నమస్తే మిత్రులారా, నేను మీ journalist Vali. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన అరాచకాలు, దుర్మార్గాలు అన్నీ కావు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా తవ్వే కొద్దీ మొత్తం బయటపడుతున్నాయి అక్రమాలు. ponnavolu Sudhakar Reddy తెలుసు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అడిషనల్ అడ్వకేట్ ponnavolu Sudhakar Reddy చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఇరికించి కోర్టులో చాలా బలమైనటువంటి అబద్ధపు వాదనలు వినిపించి సక్సెస్ఫుల్గా యాభై మూడు రోజుల పాటు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టించిన ఘనుడైన. అసలు ఆ స్కిల్ డెవలప్మెంట్ కేసు ఏంటి, ఆ కేసులో ఏ మేరకు అక్రమం జరిగిందో బయట పెట్టలేదు. కానీ ఏదో ఒకటి కహానీలు చెప్పించి మొత్తం వ్యవస్థల్ని వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినటువంటి పరిస్థితి మనం చూసాం. ఆ ponnavolu Sudhakar Reddy కుమారుడు, ఆ పుత్రరత్నం కార్తీక్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన చేసినటువంటి అక్రమం ఇప్పుడు క్లియర్గా తెర మీదకి వచ్చింది. తాజాగా మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం శ్రీకాకుళం జిల్లాలో గ్రానైట్ గనుల లీజు వ్యవహారం చాలా అక్రమంగా జరిగింది. అధికారం మనదే కాబట్టి అడ్వకేట్ ఉన్నాడు ఈయన, మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆశీస్సులు దండిగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు మనోడు సుధాకర్ రెడ్డి అని చెప్పి ఆయనకి ఎంత అవకాశం ఇవ్వాలో అదంతా ఇచ్చాడు. ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టడానికి, ప్రతిపక్షాల నాయకుల్ని జైల్లో పెట్టించడానికి అక్రమ అరెస్టులు చేస్తే దానికి వంత పడేటట్టుగా ఈయన వాదనలు వినిపిస్తారనమాట. సో మనవాడు కాబట్టి వాళ్ళ కుమారుడు కార్తీక్ రెడ్డి లీజ్ అప్లికేషన్ పెట్టుకుంటే సుధాకర్ రెడ్డి మనోడయ్యా, మనకు మనోడు కొడుకే, ఇచ్చేసేయండి లీజులు, ఇచ్చేసేయండి, మొత్తం గ్రాంట్లు ఇచ్చేసేయండి, ఈ విధంగా నడిచింది. అంటే ఒక నిబంధన లేదు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మొత్తం తొంగులో తొక్కేసి ఇష్టం వచ్చినట్టుగా లీజులు కట్టబెట్టిన పరిస్థితి ఉంది. ఈ ponnavolu Sudhakar Reddy కుమారుడి కన్ను శ్రీకాకుళం జిల్లా నందిగం మండలం సొంటినూరు పరిధిలో ఉన్నటువంటి ఈ గ్రాఫైట్ గనుల మీద ఆయన కన్నుబడింది. ఆయన అప్లికేషన్ పెట్టుకుంది ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం. కానీ రోజుల వ్యవధిలోనే ఆయనకి ఇరవై సంవత్సరాలకు లీజుకి ఇచ్చేశారు. అక్కడ నాలుగు పాయింట్ తొమ్మిది రెండు హెక్టార్లలో లీజు కోసం అప్లికేషన్ పెట్టుకున్నాడు. యాక్చువల్గానండి అక్కడ కొన్ని వందల అప్లికేషన్స్ ఉన్నాయి. ponnavolu Sudhakar Reddy కుమారుడు కార్తిక్ రెడ్డి అప్లికేషన్ ఇచ్చే ముందే కొన్ని వందల అప్లికేషన్స్ లీజ్ కోసం పెట్టుకుని ఉన్నారు. వాళ్ళందరికీ కాదని మన ponnavolu కొడుకు మన కార్తీక్ రెడ్డి అడిగాడు కాబట్టి ఇచ్చేయాలి. వెంటనే అక్కడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు కూడా అప్లికేషన్ రావడం ఆలస్యం, రోజుల వ్యవధిలోనే ఎస్ ponnavolu కొడుకు గ్రాంటెడ్. తర్వాత కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ పరిధికి సంబంధించినటువంటి అధికారులు కూడా వాళ్ళు కూడా వెంటనే క్లియరెన్స్ ఇచ్చేశారు. అంటే కేంద్ర స్థాయి వరకు కూడా లాబింగ్ జరిగింది, క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఇక్కడ మరొక అనుమానం కూడా కనిపిస్తూ ఉందండి. ఏంటంటే దీని వెనకాల పెద్దిరెడ్డో లేకపోతే ఇంకో పెద్దరెడ్డో, సో వీళ్ళ అండదండలు ఉన్నాయి, ముఖ్యంగా వీళ్ళు ఈ గ్రానైట్ లీజుకి సంబంధించి వాటాలు వాళ్ళకు కూడా ఉంది కాబట్టే ఇంత త్వరితగతిన ఆయనకి లీజ్ వచ్చేసిందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ ఉంది. పెద్ద ఎత్తున మనీ లాండరింగ్ కూడా జరిగింది ఈ వ్యవహారంలో అని చెప్పి ఒక చర్చ వినిపిస్తూ ఉంది. సో వీటన్నిటి మీద ఇన్వెస్టిగేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఇక్కడ మనకి అర్థమవుతూ ఉంది. నాలుగు పాయింట్ తొమ్మిది రెండు సున్నా ఈ హెక్టార్లలో గనుల లీజుకి అప్లికేషన్ పెట్టుకుంటే ఆయనకి రెండు పాయింట్ తొమ్మిది నాలుగు హెక్టార్లకి మొదటి దశ కింద లీజ్ కన్ఫర్మ్ అయిపోయింది. వెంటనే ఆ గనుల గనుడు ఉన్నాడు కదా, మైనింగ్ శాఖకు సంబంధించిన డైరెక్టర్ వెంకటరెడ్డి, సో ఆయన వరకు చకచకా ఫైల్ వెళ్ళిపోయింది. అంటే ముందే నేను అప్లికేషన్ పెట్టుకుంటున్నాను, శ్రీకాకుళంలో నాకు గ్రానైట్ కావాలి, సో వెంటనే ఓకే చేసేయండి, నాకు వెనకాల పెద్దిరెడ్డి ఉన్నాడు, ఇంకో రెడ్డి ఉన్నాడు, సో జగన్మోహన్ రెడ్డే ఉన్నాడు, సో ఈ మొత్తం తతంగం అంతా నడిచిందనమాట. రోజుల వ్యవధులు ఇచ్చేశారు. అసలు ఆ రూల్ ప్రకారం అక్కడ ఏదైతే అప్లికేషన్స్ పెట్టుకున్నారో వాళ్ళందరినీ కాదని దొడ్డిదారిన అన్ని నిబంధనలన్నీ తొంగలో తొక్కి వాటాల కోసం కక్కుర్తిపడి మొత్తం ఒక వ్యాపారమయం చేసుకుని అధికారాన్ని అడ్డం పెట్టుకుని వందల కోట్లు సంపాదించినటువంటి పరిస్థితి ఉంది. వైసీపీ హయాంలో జరిగినటువంటి ప్రతి ఒక్క దాంట్లో కూడా ప్రకృతి వనరులను అడ్డంగా దోచేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో డెఫినెట్గా యాక్చువల్గా ఈ గనుల లీజ్ కోసం అండి ఈ వేలం చేద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మనం ఇట్లా ఎట్లా పడితే అట్లా ఇవ్వద్దు, మనం ఈ వేలం నిర్వహిద్దాం, ఈ వేలంలో ఎవరైతే ఎక్కువగా కోట్ చేసి మాట్లాడతారో పాడతారో సో వాళ్ళకి మనం గనుల లీజ్ ఇద్దామని చెప్పి ఈ వేలం తీసుకొస్తున్నామని చెప్పారు. అది తీసుకొచ్చే ముందే ఈయనకి దొడ్డిదారిన అన్ ఒక ఆరు వందలు ఏడు వందల అప్లికేషన్స్ అక్కడ ఉంటే వాళ్ళందరినీ కాదని ఈయనకి ఇచ్చేసి ఈయన పని పూర్తయిపోయిన తర్వాత ఇరవై ఏళ్ల లీజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు ఈ వేలం ప్రక్రియను ప్రారంభించారండి. ఎంత క్లియర్గా మోసం అర్థమవుతుందో చూసారా? అంటే వెనకాల ఎవరికో వాటాలు ఇవ్వాలి కాబట్టి ఆ అదేదో ఆ పనేదో మనం మనవాడికే ఇస్తే బాగుంటున్నటువంటి ఉద్దేశంతో ఈ రకంగా చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో వైసీపీ హయాంలో ఇలాంటి దారుణాలు, ఇలాంటి నిబంధనలకు తొంగలో తొక్కేసి అక్రమంగా ఎలా వ్యవహరించారో మనకు కనిపిస్తుంది. మొన్ననే మనం చూసాం, సజ్జల రామకృష్ణారెడ్డి గారు మొత్తం అటవీ భూముల్ని వందల ఎకరాలని కొట్టేసినట్టు పరిస్థితుంది. అక్రమంగా తన పేరు మీద రిజిస్ట్రేషన్, తన ఎస్టేట్కి పక్కన ఒక అటవీ భూములంటే వందల కొద్దీ అధికారులు బెదిరించారా, మరి ఏం చేశారో, వాళ్ళకి ఆమ్యామ్యాలు ఇచ్చారా తెలియదు, కానీ వందల ఎకరాలని సజ్జల రామకృష్ణారెడ్డి తన ఎస్టేట్ పక్కనుంటే వాళ్ళ పేరు మీద రాపించేసుకున్న పరిస్థితి ఉంది. పేర్ని నాని చూస్తున్నాం, పేదల బియ్యం వందల మెట్రిక్ టన్నుల పేదల బియ్యాన్ని వాళ్ళు అమ్మేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మొన్న మనం చూసాం ఏడు వందల కోట్ల రూపాయలకు విలువైన భూములు రాజమండ్రిలో, విజయవాడలో, విశాఖపట్నంలో ఉంటే జగన్మోహన్ రెడ్డి బినామీలు, వైఎస్ భారతి గారి బినామీలు అని చెప్పి ఆ సబ్ రిజిస్ట్రార్ ఇబ్రహీంపట్నం దగ్గర ఆయన్ని బెదిరించి నీ మీద ఏసీబీ కేసులు పెడతామని చెప్పి అడ్డగోలుగా చేసి ఏడు వందల కోట్ల రూపాయలు అంటే ఏంటండి? అందులో ప్రైవేట్ వ్యక్తుల ఆస్తులున్నాయి, ప్రభుత్వ ఆస్తులున్నాయి, అన్నీ కూడా వాళ్ళ పేర్ల మీద రాసుకున్నారు. మళ్ళీ మనకు అధికారం వస్తుందో రాదో, ముందు ఉన్నప్పుడే మనం చక్కబెట్టేసుకుందాం, వేల కోట్ల రూపాయలు మనం సంచుల్లో వేసుకుందాం, సగం తాడేపల్లి ప్యాలెస్కి పోతాయి. ఇదే ఇంత దారుణమా? ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటివి ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడతానే ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో డెఫినెట్గా వీటన్నింటి మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ప్రస్తుతం ఇక్కడ కూడా ponnavolu Sudhakar Reddy కుమారుడు వ్యవహారానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేట్ చేయాలి. ponnavolu Sudhakar Reddy కుమారుడు వెనకాల ఎవరున్నారు, ఎవరికి ఇంకా వాటాలు పోయినాయి, ఈ లీజుని ఇరవై ఏళ్ల లీజుకి తీసుకుని ఆయన ఎంత మేరకు గ్రానైట్ గ్రాఫైట్ తవ్వకాలు అక్కడ జరిగాయి. సో ఇక్కడ మనీ లాండరింగ్ కూడా జరుగుతున్నట్టు తెలిసింది. ఈడీ కూడా ఎంటర్ అయ్యే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఈ వ్యవహారం మొత్తం రావాలా, ఎవరికి వాటాలు చెల్లించాడో కూడా బయటికి రావాలా. ఇలాంటి వ్యవహారం మీద మరింత నిశితంగా పారదర్శకంగా దర్యాప్తు చేసి అసలు వాస్తవాలు వెలికి తీయాలని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ అయితే వినిపిస్తోంది. సో చూద్దాం, రోజుకొక అక్రమం వెలుగు చూస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి చిట్టా ఇంకా బయటికి తెలియదండి. జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళని ముందు పెట్టి నడిపించినటువంటి వ్యవహారాలు ఇప్పటివరకు వెలుగు చూస్తున్నాయి. ఆయన కీలక సూత్రధారిగా ఉన్నటువంటి ఇంకా వందల కొద్ది కేసులు నమోదయ్యే పరిస్థితి ఉంది. ప్రకృతి వనరులను దోచేయటం, మద్యం కావచ్చు, ఇసుక కావచ్చు, ఇట్లా ప్రతి దాన్ని కూడా దోచేసినటువంటి పరిస్థితి ఉంది. వీటన్నింటి మీద ఇన్వెస్టిగేట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి డిమాండ్ వినిపిస్తూ ఉంది. సో చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతున్నది. ముఖ్యంగా వైసీపీ హయాంలో జరిగినటువంటి ఈ అక్రమ వ్యవహారాలు, దందాలకు సంబంధించి ఇప్పుడు కొత్తగా వెలుగులోకి వస్తున్నటువంటి ఇలాంటి విషయాలన్నింటి మీద సంబంధించి మీరేమనుకుంటున్నారు? నిజంగా ఈ రకమైనటువంటి దుర్మార్గాలు జరిగాయని చెప్పి మీరు భావిస్తున్నారా లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel.